నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. నేటి దినమున పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఈ దేవాలయంలో ప్రార్థన చేయించుకోవాలని, ఆశీర్వాదం పొందాలని వచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నువ్వు సమస్తము ఎరిగిన వాడువు, సమస్తము తెలిసిన వాడువు, నీ కృపకు అంతం లేదు తండ్రి. నీకు ఇష్టమైతే ఆ బిడ్డను ముట్టండి, సంపూర్ణ బిడ్డగా తయారు చేసి నీకు ఇష్టమైతే ఈ బిడ్డకు విజయం అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతుండగా అవన్నీ కాదు, కానీ నీ కృపను కుమ్మరించండి, నీ ఆత్మను బిడ్డపై సంధించండి, నీ ఆత్మ నీ నీ కృపను సమృద్ధిగా కుమ్మరించండి, మీ సన్నిధిని ఆవరింపజేయండి. ఆ బిడ్డ ఊర్లో నడుస్తున్నంత వరకు, చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగుతున్నంత వరకు మీ కృపను తోడుగా నుంచి మీరే మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొంది ఆ బిడ్డకు విజయాన్ని అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసు ప్రభు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
రోజున పిఠాపురంలోని ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభమైన దాదాపు సెంటనరీ ముగించుకున్న ఈ పురాతనమైన చర్చికి నేను నా ప్రార్థనలో నా గౌరవం తెలపడానికి వచ్చి రావాలని చెప్పగానే డాక్టర్ జి ఎలీషా బాబు గారు మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు వారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పాస్టర్ గారు బి థియోఫిలస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెసిడెంట్ జి సాల్మన్ రాజు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీరు మనస్ఫూర్తిగా నా విన్నపాన్ని మన్నించి నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆదరించే నేల. ఈ నాకు సంబంధించినంత వరకు ముఖ్యంగా క్రిస్టియానిటీకి సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు, నేను చదువుతున్న మిషనరీ స్కూల్లో బైబిల్ సూక్తి నన్ను నడిపించాలి. తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. ఆ ఒక్క సూక్తి మా ఇమాన్యుయల్ టీచర్ చెప్పింది నాకు చిన్నప్పుడు ఎప్పుడో ఐదో క్లాస్లో గుర్తుండిపోయింది. అది చాలా ఒక దిక్సూచిలా అయిపోయింది.